తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్లకు. తంగేడు గుమ్మడి గునుగు చామంతుల పువ్వుల పల్లకి మా తల్లికి, మా చేతుల్లో నిండిన జాబిల్లికి. పసుపేమో పచ్చంగా కుంకుమ ఎర్రంగా తీరొక్క పూజలు మా తల్లికి.
హలో, హలో, అందరూ ఆడపడుచులు అందరూ ఇక్కడ ఆడాలి. లైవ్ ప్రోగ్రామ్, లైవ్ ప్రోగ్రామ్ ఉంటుంది. లైవ్ మన కేసీఆర్ నగర్ గ్రూప్లో ఇస్తాము. లైవ్ ప్రోగ్రామ్ ఉంటుంది. అందరు ఆడాలి.
బంతి పూలు పెర్చంగా, బంతి పూలు పెర్చంగా, బతుకమ్మ నవ్వెనే. బంతి పూలు పెర్చంగా, బంతి పూలు పెర్చంగా, బంతి పూలు పెర్చంగా, బతుకమ్మ నవ్వెనే. బంతి పూలు పెర్చంగా, తంగేడు పూలతోని, తంగేడు పూలతోని, తల్లి గంగ చేరనే. తంగేడు పూలతోని, తంగేడు పూలతోని, తంగేడు పూలతోని, తల్లి గంగ చేరనే. తంగేడు పూలతోని.
చుక్కలాలో, ఓ చుక్కలాలో, చూసి మురవండే బతుకమ్మని. నేరియాలో, నేరెల్లో, కొలువరారండి గౌరమ్మని. అమ్మలాలో, ఓయమ్మలాలో, పంచి పెట్టండి సద్దులని. ఆ ముగ్గురమ్మల ఏకం చెయ్యరే గంగా గౌరీ బతుకమ్మని. గంగా గౌరీ బతుకమ్మని. వచ్చింది, వచ్చింది పండుగ సందడి, పచ్చ పచ్చని.
పాట పాడండి అమ్మ. ఎవరో ఒకరు వచ్చిన కాడికి పాడండి. సరే, సరే, చప్పట్లు కలవండి, చప్పట్లు కలవండి. చప్పట్లు కలవండి, చప్పట్లు.
ఎత్తుకుంటావా చిన్న? ఇట్లా పట్టుకొని తీ.
ఎంతసేపు తీస్తావు ఇక?
పట్టుకుంటావారా?
ఆడు చేయమని ఎందుకు ఇక?